Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం పరిగి మండలంలో గురువ్యాస పౌర్ణమి సందర్భంగా బీజేపీ రాష్ట్ర జిల్లా పార్టీ పిలుపు మేరకు పరిగిలోని పలువురు గురువులను మరియు ముదిరెడ్డిపల్లిలోని ఆశ్రమంలోని గురువులను బీజేపీ నాయకులు పరిగి వేణుగోపాలరావు సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా గురువులు సమాజానికి చేస్తున్న సేవలను పరిగి వేణుగోపాలరావు కొనియాడారు. ఈ కార్యక్రమంలో పరిగి మండల అధ్యక్షులు N L Murthy, Srinivasulu, Nagaraju, one zero eight Murthy, S N Murthy, Gurumurthy, Konduru Shiva, Dilip, Sampath ఇతరులు పాల్గొన్నారు.
చిరు సత్కారం మీ ముందు చేయదలుచుకున్నాం. ధన్యవాదాలు. గురు పరంపరే భక్త మండలి భారత్ మాతాకి, భారత్ మాతాకి. ధన్యవాదాలు. సంస్కృతి కావాలి అని కూడా మన గౌరవనీయులు నరేంద్ర ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ గారు కూడా భారతదేశ సంస్కృతి ప్రపంచానికి తెలియాలని అంతర్జాతీయంగా యోగా డే చేయడం, ఐక్యరాజ్య సమితిని ఒప్పించి అంతర్జాతీయ యోగా డే చేయడం, ఇలాంటివన్నీ చేస్తున్నారు. దానిలో దానిలో భాగంగా వికాస్ బి విరాసత్ బి అంటాం. అంటే అభివృద్ధి మరియు పరంపర కూడా. మనం అభివృద్ధి వైపు వెళ్ళాలి, చంద్రమండలానికి వెళ్ళాం, స్పేస్కి వెళ్తున్నాం, కానీ మన సంస్కృతిని వదలకూడదు. మన సంస్కృతిలో భాగమైన గురువులని, ఇలాంటి గురువులను కానీ గుర్తుపెట్టుకొని వాళ్ళని గౌరవించాలి అనే ఉద్దేశంతో మన నెక్స్ట్ జనరేషన్ కూడా, భావి తరాలకు కూడా మన భారతదేశ సంస్కృతి రావాలని ఒక విషయాన్ని మేము కూడా అక్కడున్న లోకల్గా ఎక్కడెక్కడైతే ఎవరెవరైతే ఇలాంటి గురువులు ఉన్నారో వాళ్ళందరినీ ఒక చిరు కానుకగా వాళ్ళని గౌరవించుకొని వారు సమాజానికి చేస్తున్న సేవా కార్యక్రమాలు, వారు సమాజానికి మీకు ఇస్తున్న మీ శిష్య బృందం అంతా డెఫినెట్గా గురువు గారిని పూర్వజన్మ సుకృతం మాకు ఆయన దొరికింది నేను అనుకుంటాను. కానీ మేము అవతల వాళ్ళు అవతల వాళ్ళు ఇలాంటి సందర్భంలో వచ్చి వారి వారి గురు సేవలను గుర్తిస్తే వారికి ఏమీ ఉండదు. మనం ఎంత చేసినా కూడా వాళ్ళకి ఏమి ఉండదు. ఎందుకంటే సమాజం కోసం తమ జీవనాన్ని జీవితాన్ని అర్పితం చేసిన వాళ్ళకి మనం ఎన్ని సన్మానాలు చేసినా వాళ్ళకి ఏమి ఉండదు. ఆ శాలువా కూడా బట్ట మాదిరిగా తీస్తారు, పక్కనే వేస్తారు. కానీ ఆ ఏమైతే ఆ పరంపరలో భాగమైన మీకు కూడా, హిందూ సమాజంలో భాగమైన మీకు కూడా, అరే మా గురువు గారిని మా ఆశ్రమాన్ని ఒకరు వచ్చి గుర్తించారు, గౌరవించారనే ఒక సంతోషం మీకు కలుగుతుంది. కాబట్టి అలా కలగాలి. మన హిందూ సాంప్రదాయము, మన భారతీయ సాంప్రదాయము ఇలాగే కొనసాగాలని నేను కోరుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి ఇక్కడికి వచ్చాము. అదే రకంగా మనం చూస్తే ఏమైతే భారతదేశ సంస్కృతికి ఇరవై ఆరు దేశాలు వాళ్ళ దేశంలోని అత్యున్నతమ అవార్డు నరేంద్ర మోడీ గారికి ఇచ్చింది. అంటే ఎందుకు ఇచ్చింది అంటే ఒక పెద్దన్నల పాత్ర పోషిస్తున్నారు కాబట్టి ఇరవై ఆరు దేశాలు మన భారతదేశంలో ఎలాగ భారతరత్న ఉంటుందో అలాగే వాళ్ళ దేశాల్లోని అత్యుత్తమ అవార్డు నరేంద్ర మోడీ గారికి ఎందుకు ఇచ్చింది అంటే ఆయన ఒక పెద్దన్నల పాత్ర పోషిస్తూ ప్రపంచ శాంతి కోసము కృషి చేస్తున్నారు కాబట్టి ఇచ్చింది. ఆయన ఒక చిన్న ఉదాహరణ చెప్తాను, ఎక్కువసేపు మీ టైం తీసుకొని పాపం మీరు పొద్దు నుంచి దీనిలో ఉన్నారు. మనం అయోధ్య రామాలయం ప్రాణప్రతిష్ఠ చేశారు. ఆయన కంకణం కట్టుకుని ప్రాణప్రతిష్ఠ చేస్తే ఆయన వయసు అప్పుడు డెబ్బై రెండు సంవత్సరాల్లో నలభై ఒకటి రోజులు ఒక సంకల్పం తీసుకొని కేవలం ఒక నీళ్ళలోనే ఉంటూ, అంటే మన పానీయాలు ఆహారం ఆహారం ఉంటూ రామాయణానికి ఏమేమైతే కనెక్షన్ ఉందో రామాయణానికి సంబంధించిన దేవస్థానాలు మన లేపాక్షి కావచ్చు, తమిళనాడులో రామేశ్వరం కావచ్చు, ఇలాంటి దేవస్థానాలన్నింటినీ ఆయన ప్రత్యేకంగా పర్సనల్గా వచ్చి విజిట్ చేసి అక్కడికి వచ్చి ఆ దేవుని ఆశీర్వాదం తీసుకొని వెళ్ళి అయోధ్య ప్రాణ ప్రతిష్టలో పాల్గొన్నారు. అంటే ఆ వయసులో ఆయన సంకల్ప బలం ఎలాంటిది మనం చూడాలి. రాజకీయంగా విభేదాలు ఉండొచ్చు కానీ ఆ రా సంకల్ప బలము అంటే భారతీయ సంస్కృతి మీద ఆయనకున్న సంకల్ప బలము. దసరా టైంలో పదకొండు రోజులు అమెరికాలో పోయినా కూడా అక్కడ కూడా కేవలము ఆయన ఆహారము తీసుకోకుండా కేవలం పాన నీళ్లతోనే, నీళ్లు మరియు శీతల పానీయాలతోనే ఉంటూ ఆయన ఆ దసరా యొక్క దుర్గాదేవి యొక్క వ్రతాన్ని చేశారనమాట. అలాంటి ప్రధానమంత్రి ఉన్నప్పుడు మేము కూడా వాళ్ళ నుంచి నేర్చుకొని భారతీయ జనతా పార్టీలో భాగమైన మేము కూడా నేర్చుకొని ఇలాంటి గురువుల్ని సన్మానం చేయడానికి వచ్చాం. చాలా ఓపికగా పొద్దు నుంచి మీరు ఇక్కడ సత్సంగము మన వ్రతము అంతా చేసి ఇంత ఓపికగా ఉన్నారు. మీ ఐదు నిమిషాల టైం మాకు ఇచ్చినందుకు చాలా సంతోషం. గురువుగారిని చిన్నగా మేము సన్మానం చేస్తాం.